నేను అందంగా ఉన్నానా? ఇక్కడ అందమైన అమ్మాయిలు ఎక్కడ ఉంటారు? అత్తమామ బాగున్నారా? మేకప్లో బాగున్నారు, మేకప్ లేకపోతే ఇంకా బాగుంటారు. Yo hi guys, welcome back to our channel Dream Boy Jayasurya. ఆ గైస్, చాలా రోజుల తర్వాత వీడియోస్ మళ్ళీ స్టార్ట్ చేశాను. ఒక 2-3 వీడియోలు ఛానల్లో పెట్టాను. అండ్ ఇంకోటి, యూట్యూబ్ ఈ మధ్య అంటే ఒక 2 years వీడియోలు చేయలేదు కదా, యూట్యూబ్ ఎక్కువ సజెస్ట్ చేయట్లేదు వీడియోస్ని. ఒకవేళ వీడియో మీకు నచ్చితే ఒక 5గురికి షేర్ చేయండి. అండ్ ఇంకా ఏమైనా మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్స్ ఏమైనా ఉంటే, ఇది ఈ విధంగా చేస్తే బాగుంటుంది, అట్లాంటి కాన్సెప్ట్లు ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో చూసేద్దామా? హలో ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ అందమైన అమ్మాయిలు ఎక్కడ ఉంటారు?
有人。
prank చేస్తున్నారు. Okay okay, say hi, say hi. Dream Boy Jayasurya. Excuse me, 1 minute. నేను అందంగా ఉన్నానా?
Sorry, Hindi.
I'm looking like handsome or not? Seriously? Excuse me madam, prank, say hi, say hi. Dream Boy Jayasurya YouTube channel. Okay. Hello excuse me, అత్తమామ బాగున్నారా? అత్తమామ బాగున్నారా? గుర్తుపట్టలేదా అత్తమామ?
అత్తో అత్తమ్మ కూతురో మెత్తంగా ఎత్తు వేసెయ్యమందిరో.
Excuse me, prank, prank, say hi camera. Hi hi చెప్పరా, హాయ్ చెప్పరా. Dream Boy Jayasurya. Excuse me, 1 minute. మేకప్లో బాగున్నారు, మేకప్ లేకపోతే ఇంకా బాగుంటారు.
I don't know Tamil. I don't know Tamil.
Tamil Telugu.
Telugu.
Yeah, you are looking like good in makeup. Without makeup also you look very beautiful.
Thank you.
వందో ఒక వెయ్యో ఒక లక్షో మెరుపులు మీదికి దూకినాయా, ఏందే నీ మాయా.
Excuse me, say hi. Prank prank prank, doing a prank video. <laughs> Say hi, say hi. Excuse me, 1 minute. ఇక్కడ అందమైన అమ్మాయిలు ఎక్కడ ఉంటారు? యాక్చువల్లీ సారీ, మీరు కూడా అందంగానే ఉన్నారు. Okay, say hi, say hi, say hi, say hi. Excuse me, ఇక్కడ అందమైన అమ్మాయిలు ఎక్కడ ఉంటారు? కొంచెం చెప్తే కొంచెం. మాల్లోనా? నేను హ్యాండ్సమ్గానే ఉన్నానా మేడం? చెప్పండి మేడం. ఓకేనా? గుడ్డా? Thank you, thank you. Yes yes.
Madam sorry, actually doing a prank. అది ఒకటి కెమెరా స్తంభం దగ్గర.
పర్వాలేదు.
ఓకే, ఏమనుకున్నారు?
ఏమనుకోలేదు. జస్ట్ భయపడ్డాం అంతే. జస్ట్ అలా ఎప్పుడు కాలేదు కదా! ఫస్ట్ టైమ్ కాబట్టి.
Okay okay, sorry for disturbing.
Sure.
Say hi to the camera.
Hi.
Dream boy Jayasurya YouTube channel. Hi అత్తమామ బాగున్నారా? అత్తమామ గుర్తుపెట్టలే Surya.
ఇంకేం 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 కావాలే, చాలే ఇది చాలే.
Hi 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 hi. You guys are looking very beautiful. Guys, video చూశారు కదా, ఒకవేళ మీకు నచ్చితే కంపల్సరీ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ ఛానల్లో ఒక 2-3 వీడియోలు పెట్టాను, కింద ఉంటాయి ఛానల్లో, వెళ్ళి చూడండి. ఒకవేళ మీకు ఇది నచ్చితే 5గురికి షేర్ చేయండి. అండ్ మీ దగ్గర ఏమైనా మంచి కాన్సెప్ట్లు ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.